ఇంకోటి ఏంటంటే మేము వీడియోలో మాత్రం చెప్పినాము లతమ్మ ప్రెగ్నెంట్ లతమ్మ ప్రెగ్నెంట్ అని చెప్పినాం, కానీ చాలా మందికి అయితే మా సందులో వాళ్ళకైతే తెలియదు అన్నమాట. ఎందుకంటే బయట అనౌన్స్మెంట్ ఎవరికి చేయలేదు కాబట్టి వీడియో చూసిన తర్వాత చాలా మంది అయితే వచ్చి అడిగినారనమాట, లత మళ్ళీ నీళ్లు పోసుకుందా అని వచ్చి అడుగుతున్నారు. నాకు కొంచెం అయితే సిగ్గైతే సిగ్గైంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హాయ్, మా బంగారు నాయన హాయ్ చెప్తున్నాడు.
బంగారు నాయన హాయ్ చెప్తున్నాడు అనమాట.
నిద్ర ఇప్పుడే లేచినాడు.
బంగారు తల్లి ఏమో ఇక్కడ ఊయల్లో అయితే బజ్జి ఉందనమాట, వాళ్ళ తల్లి ఏమో ఇక్కడ జడేసుకుంటుంది అనమాట. ఈరోజు మా ఇంట్లో మాత్రం సందడి సందడిగా హడావుడి హడావుడిగా ఉంది. దానికి కారణం ఏంటంటే మేము ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం కాబట్టి ఇల్లు అయితే ఇంకా ఊరు వెళ్తున్నాము.
ఊరు వెళ్తున్నాము.
అందులో ఇంకా తీసుకొని వెళ్ళాల్సినవి చాలా ఉన్నాయి, బ్యాగులు కూడా సర్దాల్సినవి ఉన్నాయి. మరి ఈ విషయం చెప్పడానికి వీడియో
మా కిటిగాడు ఊరికి పోవాలంటే మూడు రోజుల ముంచి హంగామా ఎక్కువ చేస్తాడు.
ఇంకోటి ఏంటంటే మేము వీడియోలో మాత్రం చెప్పినాము లతమ్మ ప్రెగ్నెంట్ లతమ్మ ప్రెగ్నెంట్ అని చెప్పినాం, కానీ చాలా మందికి అయితే మా సందులో వాళ్ళకైతే తెలియదు అన్నమాట. ఎందుకంటే బయట అనౌన్స్మెంట్ ఎవరికి చేయలేదు కాబట్టి వీడియో చూసిన తర్వాత చాలా మంది అయితే వచ్చి అడిగినారనమాట, లత మళ్ళీ నీళ్లు పోసుకుందా అని వచ్చి అడుగుతున్నారు. నాకు కొంచెం అయితే సిగ్గైతే సిగ్గైంది.
సిగ్గేమి సిగ్గురా?
ఇంకా ఇంకోటి ఏమన్నారంటే వాళ్ళు బయట రియాక్ట్ అయినంతగా రియాక్ట్ అవ్వలేదన్నమాట. ఎందుకనంటే ఇది ఒక సంతోషమే కాబట్టి లతకు అందరు కంగ్రాట్స్ చెప్పేసి వెళ్ళినారనమాట. మాకైతే ఇది ఒక చాలా హ్యాపీ. ఎందుకంటే మా సందులో వాళ్ళు మాకు ఎప్పుడైనా సపోర్టు బాగా మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి విషెస్ చేసిన వాళ్ళందరూ కూడా లేడీస్ అనమాట. ఒక లేడీ ఏదైనా సెలబ్రేషన్ ఉందంటే ఎక్కువ పార్టిసిపేట్ చేసేది కూడా లేడీసే కాబట్టి ఓ వాళ్ళు వచ్చి నీకు కంగ్రాచులేషన్ చెప్తే నువ్వు ఏమనుకున్నావు ఒక మనసులో?
నేనేమనుకుంటా సంతోషంగా ఫీల్ అవుతా.
సంతోషంగా ఫీల్ అయినావా? అదన్నమాట. ఈ టైంలో జర్నీలు ఎక్కువ చేయొద్దని అన్నారు. కాకపోతే మరీ ఏమంటారంటే రోడ్లు సరిగ్గా లేని ప్లేస్లో కాకుండా మంచిగా రోడ్డు హైవేనే కదా సినిమా, హైవే అనమాట.
హైవేనే,
చాలా అంటే చాలా బాగుంటుంది.
మొత్తం హైవేనే, సింగిల్
సింగిల్ డోర్ విఐపి లాగా సింగిల్ డోర్ రోడ్లా వెళ్తున్నాం అనమాట మేము.
సింగిల్ రోడ్ ఈ నుంచి నాన్ స్టాప్గా మేము రీచ్ అయ్యే వరకు.
రీచ్ అయ్యే వరకు సింగిల్ రోడే అనమాట. కాకపోతే ఇంకా ఇంట్లో అయితే సర్దుకోవాల్సినవి చాలా ఉన్నాయి. పిల్లల కోసం ఇంకేమన్నా తీసుకోవాలన్నా లేదా, ఎందుకంటే దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు పిల్లల కోసం పాల డబ్బాలు ఎక్కువ పెట్టుకోవాలి. వాళ్ళ కోసం తీసుకోవడానికి హాట్ వాటర్ ఉండాలి ఒకటి, అది ఉండాలి. ఏంటి ఫ్లాస్క్ ఒకటి తీసుకోవాలి. వాళ్ళ కోసం అన్ని డెటాల్ వేసి ఉతికి అన్ని రెడీ చేసుకోవాలన్నమాట. పిల్లలు మాత్రం ఇప్పుడే మనం ఎప్పుడెప్పుడు ఊరు వెళ్దాం ఎప్పుడెప్పుడు ఊరు వెళ్దాం అని అంటున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం అయితే నేను చెప్పాలన్నమాట. ఎందుకంటే ఈ వీడియోలో స్పెషల్గా ఎందుకు చెప్తున్నా అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ అందుబాటులో ఉండే ఒకటి అదేంటి చెప్తున్నా,
R S R bikes,
R S R bikes అనమాట. చాలా second hand bikes చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి.
second hand bikes
ఇది నేను ప్రమోషన్లా చెప్పట్లేదు అనమాట. నేను ఎందుకు చెప్తున్నా అంటే మన వాళ్ళు చాలా మంది తీసుకున్నారు కాబట్టి వాళ్ళ ఒకసారి వాళ్ళ ఛానల్ కూడా విజిట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నా.
link
ఆ, లింక్ ఇస్తున్నాను అనమాట. వాళ్ళ లింక్ ఓపెన్ చేసినారంటే వాళ్ళ ఛానల్లోకి వెళ్ళిపోతారు. అన్ని బైక్స్ గురించి అనమాట. అది కూడా సెకండ్ హ్యాండ్ బైక్సే, చాలా రీజనబుల్ రేట్లో, బయట కూడా అంత తక్కువ రేట్లో దొరకవు అనమాట షాప్లలో అయితే. కానీ ఏంటంటే ఎక్కువ మార్జిన్ లేకుండా నా బైక్ సేల్ కావాలి, తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలని ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో అయితే సెకండ్ హ్యాండ్ బైక్స్ అయితే సేల్ చేస్తున్నాడు అనమాట. ఆర్ఎస్ఆర్ బైక్స్ ఇక్కడ మీకు లోగో కూడా వేస్తున్నాను అనమాట. డిస్క్రిప్షన్లో మాత్రం నేను లింక్ ఇస్తున్నాను, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లో మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ అందుబాటులో ఉండే ఆర్ఎస్ఆర్ బైక్స్ అనమాట. మరి లేట్ చేయకుండా మనం కూడా తొందరలో ఒకటి తీసుకోవాల్సిన second సెకండ్ హ్యాండ్ బైక్ మేము కూడా ఒకటి తీసుకోవాలి కాబట్టి మేము కూడా ఇక్కడే ఆర్ఎస్ఆర్ బైక్స్లో తీసుకోవాలని అనుకుంటున్నాం.
తీసుకుందాం, ఊరి ఊరి వేచి తీసుకుందాం.
మీరు కూడా ఎవరైనా తక్కువ ప్రైస్లో మంచి ఏమంటారు కండిషన్లో ఉన్న బండి కావాలంటే మాత్రం ఈ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, బైక్ తీసుకోండి.
ఏ మోడల్ కావాలని అంటుంది.
ఏ మోడల్ కావాలన్నా ఎనీ మోడల్ అనమాట, ఇది అది అని కాకుండా ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట. ఒక్కసారి వెళ్ళి విజి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. ఇంకా మేమైతే సర్దుకోవాల్సిన అయితే చాలా ఉన్నాయన్నమాట. ఆ లతమ్మ అయితే మొత్తము పాల డబ్బాలు అవేంటి అబ్బా అవి తీసుకున్నావా లేదా? ఉగ్గు గిన్నెలు మెయిన్గా అయితే ఉగ్గు గిన్నెలు తీసుకోవాలన్నమాట బుజ్జిగాళ్ళకు. అడిగి వెళ్ళిన తర్వాత ఇబ్బంది అవుతుంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళకు ట్యాబ్లెట్లు వేస్తున్నాం కాబట్టి అమ్మ పాలల్లో ట్యాబ్లెట్ కలిపి వేయాలన్నమాట. అందుకోసం ఉగ్గు గిన్నెలు సపరేట్గా ఒకటి కాదు నాలుగు తీసి పెట్టుకున్నాం. ఎందుకంటే కొన్ని ఉగ్గు గిన్నెలు ఎట్లా వచ్చినాయంటే క్వశ్చన్గా వచ్చినాయి కదా, క్వశ్చన్గా వచ్చినాయి అనమాట మూతి కోసుకోవడానికి.
ఇయ్యో ఫ్రెష్గా వచ్చినాయి పిల్లలకు మూతి కూర్చున్నాయి.
రెండు వచ్చినాయి కదా అబ్బా, రెండు పక్కన పెట్టి ఇంకొక రెండు అయితే తీసుకున్నాం అనమాట.
రెండు వచ్చినాయి.
అది ఉగ్గు గిన్నెలు తీసుకోవాలి, సిరపులు తీసుకోవాలి, పాల డబ్బా తీసుకోవాలి. మెయిన్గా అయితే బట్టలు అన్నీ ఉతికి ఆరేసుకోవాలన్నమాట డెటాల్లో. ఓ పిల్లర్లు గిల్లర్లు అన్నీ తీసి పెట్టుకో, మళ్ళీ అడిగి పోయిన తర్వాత ఇది లేదు అది లేదు అంట. పౌడర్ డబ్బాలు ఉన్నాయి ఆ పిల్లలకి వేసేటి.
ఉన్నాయిలే.
బంగారు రాజుకి ఏమేం కావాలన్నా తీసి పెట్టుకోండి, బంగారమ్మకి ఏం ఏం కావాలన్నా తీసి పెట్టుకోండి, సరేనా?
అన్నీ తీసి పెట్టుకోండి అంటున్నావు, నువ్వేం చేస్తావు?
నేనేం లేదు, నేను ఏమేమి తీసుకోవాలో నేను చెప్తా ఉంటాను అనమాట.
అయ్యో అయ్యో,
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సారి లతమ్మ ప్రెగ్నెంట్ అయినప్పుడు సలివిడి పెట్టలే కదా మనము, ఈసారి అయితే సలివిడి చేపిద్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి తెలియక ఏమో తీసుకురాలేదనమాట లతమ్మ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, అంటే మా అత్తగారి ఫ్యామిలీ వాళ్ళు అనమాట. ఈసారి మాత్రం సలివిడి చేపిస్తా లతమ్మ, సరేనా?
ఉమ్.
సలివిడి చేపిస్తే బాగుంటుంది కాబట్టి సలివిడి అయితే మా సందులో వాళ్ళతోటైనా ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి మనకి హెల్ప్ చేసే వాళ్ళు సలివిడి తీసుకురండి అక్క ఈసారి అని చెప్తాను నేను అన్నమాట. అది ఇంకోటి ఏంటంటే ఫుడ్ అంటే ఫుడ్ ఏదైనా తినొచ్చు అనమాట. కొన్ని తినకూడని వస్తువులు డాక్టర్ చెప్తారు కాబట్టి అవి మాత్రమే అవాయిడ్ చేసి తినే వస్తువుల లిస్ట్ మనకు ఆల్రెడీ మనకు ఫస్ట్ డెలివరీలో తెలిసిపోయింది కాబట్టి సెకండ్ డెలివరీకి మనకు చాలా ఈజీ అయిపోయింది కాబట్టి తినే ఫుడ్ అది అంతా మనకు అర్థమైపోయింది కాబట్టి దాని ప్రకారం ఫుడ్ డైట్ అయితే అంతా చూసుకుంటుంది అనమాట. బాదం పప్పు కానివ్వండి, జీడిపప్పు కానివ్వండి, అట్లా చూడండి.
ఏం పండ పెడతానే తగ్గొస్తుందా?
దించితే దగ్గు వస్తుంది అనమాట, ఎందుకంటే ఎత్తుకోవాలని ఇద్దరు అంతే. ఎత్తుకో ఎత్తుకో
తాషు.
దా.
యథాంశ చూసినారా, బాగా గారాబం అన్నమాట. పెద్ద నాయన ఉండాల్సిందే, పెద్ద నాయనతోటే మొత్తం. చూసారా, అబ్బో చాలా గారాబం అనమాట పెద్దనాన్న అదనమాట. ఫుడ్ డైట్ మాత్రము ఒకసారి మనకు ఫుడ్ డైట్ ఇచ్చినారు కాబట్టి దాని ప్రకారమే కంటిన్యూ అవుతున్నాం అనమాట. కాకపోతే ఏంటంటే బ్లడ్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి బీట్రూట్ అట్లా తినమని అన్నారు, దానిమ్మకాయలు అట్లా తినమని అన్నారు. మేమైతే అదంతా మైండ్లో పెట్టుకొని దాని ప్రకారమే ట్యాబ్లెట్స్ కానివ్వండి అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. ప్రయాణం చేయొచ్చా చేయకూడదా అని కూడా డాక్టర్ని అడిగినాము. కాకపోతే ప్రయాణం సేఫ్గా ఉండే ప్రయాణం అయితే చేయొచ్చు, ఫ్లైట్ ప్రయాణం అయితే చేయొచ్చు, కార్ ప్రయాణం అయితే చేయొచ్చు, బస్సు ప్రయాణం వద్దు, ఆటో ప్రయాణం వద్దు అన్నారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మా ప్రయాణం అయితే సిద్ధమైతే చేసుకున్నాం అనమాట. అది ఇంకా ఏం చెప్పాలి లతమ్మ, ఇంకా మన సబ్స్క్రైబర్స్కి ఏమన్నా చెప్తావా?
ఇంకంతే, ఇంకేం చెప్పాలి? నేనేం చెప్పాలి?
నువ్వేం చెప్పాలంటావా? నెక్స్ట్ అయితే మేమైతే త్రీ మంత్స్ అప్పుడు మళ్ళీ స్కానింగ్ చేసుకుంటాం కాబట్టి స్కానింగ్ చేస్తారు కదబ్బా, అప్పుడు మాత్రం స్కానింగ్ రిపోర్ట్ అయితే చూస్తామన్నమాట. అది ఇప్పుడైతే మాకైతే హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత మేము ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నాం, మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకేం చెప్పాలా నేను, మా బంగారమ్మ, మా బంగారయ్యతో, మా బంగారు తల్లితో, మా చిన్నమయ్యతో మేమందరం కలిసి ట్రిప్కి వెళ్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. మా ఇద్దరు పిల్లలకైతే మీ దీవెనలు అయితే ఖచ్చితంగా ఉండాలి. మీ దీవెనల వల్లనే మేమైతే బాగున్నాం అనమాట. మాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ప్రతి ఒక్క దానిలో మీరు షేర్ చేసుకుంటున్నారు, అట్లా బాధపడద్దని చెప్తున్నారు కాబట్టి ఈ వీడియో కూడా చేసి పెడుతున్నా. రేపు ఊరు వెళ్తున్నాము, ఈరోజు అన్నీ సర్దుకోవాలని చెప్పి అయితే చెప్పి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి మనం చెప్పి వెళ్ళాలి కదా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని, అందుకోసమే అనమాట.
ఆ.
ఇంకా వంట కూడా చేయలేదు. చిన్న మాత్రం ఏం చేస్తున్నావు చిన్న, ఏం కర్రీ చేస్తున్నా?
చిక్కుడుకాయ కర్రీ అన్నం.
ఆ చిక్కుడుకాయ కర్రీ, అన్నము, ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాడు. ఎందుకంటే తను పొద్దున ఒక గుడ్డు, సాయంత్రం ఒక గుడ్డు, గ్లాస్ పాలు తీసుకోవాలి కాబట్టి. ఎందుకంటే తన హెల్త్ బాగుండాలి ఒకటి, ఆ లోపల ఉన్న బేబీ కూడా హెల్తీగా ఉండాలి కాబట్టి అట్లా అన్నమాట. ఇక మరి అయితే ఉంటాం, ఎందుకంటే ఇక సర్దుకోవాల్సినవి చాలా ఉన్నాయి, వెళ్ళాల్సినవి చాలా ప్లేస్కు ఉంది, వెళ్ళాల్సిన ప్లేసులు అన్నీ మనం సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 చెప్పు నాయనా.
బంగారు తండ్రి బాయ్ చెప్తున్నాడు.
బాయ్.
బంగారమ్మ మాత్రం బజ్జింది.